ఇప్పుడు బయట ఎవరైనా మీరు అసలు మీకు అసలు Jagan గారు అనేది సంబంధం లేని పర్సన్ అన్నప్పుడు మీకు ఆయన సిద్ధాంతాలు నచ్చినప్పుడు, ఇప్పుడు మనం టీడీపీ Chandrababu నాయుడు గారి ఫ్యామిలీ గురించి వాళ్ళు చేసిన దాని గురించి మాట్లాడినప్పుడు జనాల్లో మాటను కూడా మనం తీసుకోవాలి కదా, ఒక మాట తీసుకోవాలి.
తీసుకోవాలి తీసుకోవాలి
ఇప్పుడు మొన్నటి నుంచి జరుగుతుంది ఏంటంటే YS Sharmila గారు బయటకు వచ్చారు, ఇక్కడ చేశారు, మళ్ళీ ఇప్పుడు అక్కడ కాంగ్రెస్ వైపు వర్క్ చేస్తున్నారు. అండ్ అలానే ఇప్పుడు వైఎస్ సునీత గారు కూడా బయటకు వచ్చి అన్నయ్యకు ఓటు వేయొద్దని అన్నారు. అండ్ వివేకానంద గారి హత్య గురించి, అవినాష్ గారి గురించి, వీటి గురించి. సో ఎంత కాదనుకున్నా ఒక నాయకుడికి ఇప్పుడు మీరు ఎలా అయితే Pawan kalyan గారి మూడు పెళ్ళిళ్ళు అనేది వైఎస్ఆర్సీపీ చెప్తుందో, ఎలా అయితే రాజకీయంగా ఇప్పుడు టీడీపీ ఎన్టీఆర్ గారిని ధ్వంసం చేశారని చెప్తున్నారో, ఇప్పుడు కొంతమంది సెక్టార్ పీపుల్ కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్న లోటుపాట్లు కూడా చెప్తారు కదా, దానికి మీ ఉద్దేశం ఏంటి?
చెప్ చెప్పండి, ఏంటి చెప్పండి, లోటుపాటు చెప్పండి.
ఇప్పుడు షర్మిల గారు కానీ సునీత గారు కానీ బయటకు వచ్చి అన్నకి ఓటేయద్దని అంటున్నారు, దానికి మీరు చెప్పే సమాధానం ఏంటి అసలు?
ఇప్పుడు ఒక ఒక మనం చెబుతాం ఎవరంటే మీరు చెప్పినట్టు షర్మిల షర్మిల రాజశేఖర్ పద్దాక నేను Jagan లాగానే ఆయన కడుపులో పుట్టా, మేము ఒకే హాస్పిటల్లో పుట్టాం, మేము ఒకే బెడ్లో పుట్టాం, మేము ఒకే ఇంట్లో తిరిగాం, మేము ఒకే పొలంలో నడిచాం. ఇవి కాదు కావాల్సింది. నీ క్రెడిబిలిటీ ఎందుకు లేదు, Jagan కి ఎందుకు క్రెడిబిలిటీ ఉంది? నీకు నువ్వు క్వశ్చన్ చేసుకో, నీకు నువ్వు క్వశ్చన్ చేసుకో మహేంద్ర. నీ నీకెందుకు క్రెడిబిలిటీ లేదు? నువ్వెన్ని చెప్పినా ఎందుకు నీ క్రెడిబిలిటీ రావట్లా? ఎన్ని తిట్టినా Chandrababu Jagan ఎన్ని తిట్టినా, పచ్చి బూతులు తిట్టినా, వంటి ఆడవాళ్ళని తిడుతున్నా కానీ నేను అడుగుతున్నా షర్మిలని, నీకెందుకు క్రెడిబిలిటీ రావట్లా? నువ్వెందుకు అంటే నువ్వన్నీ అబద్ధాలు చెప్తున్నావు, నీకు స్వార్థం, నీకు ఈర్ష్య, నీకు జలసి. నువ్వు ఆల్రెడీ ఇక్కడ రా ఇక్కడ Jagan గారు తను పాదయాత్ర మొత్తం చేసి ఒకసారి ఓడిపోయినా ఒకసారి ఓడిపోయినా ఆయన ఆయన క్యాడర్ను వదిలిపెట్టుకోవాలా. తన దగ్గర ఉన్న ఇరవై మూడు ఎమ్మెల్యేలని Chandrababu అనేవాడు కొనుక్కున్నా గుండె దిగజారలా. మళ్ళీ వెళ్ళాడు, జనంలోకి వెళ్ళాడు, నే ఇది చేస్తా నే ఇది చేస్తా అని ఆ కేడర్ని నమ్మబలుక్కున్నాడు. కేడర్ నేనున్నా నాతో అంటే వచ్చాడు. ఓడిపోయినా మనవాడు గట్టివాడు, భయం పడ్డవు, వెరవడవు అని వస్తే మళ్ళా నూట యాభైకి వచ్చారు. నువ్వు ఇక్కడ పార్టీ పెట్టి, నాన్న పార్టీ పెట్టి, నాన్న ఫోటో పెట్టి, వైఎస్ఆర్ తెలంగాణ తల్లి ఏదో పెట్టి పెట్టి నువ్వు అక్కడి నుంచి వస్తే నిన్ను నమ్మి కేడర్ వచ్చింది కొద్దిగా గొప్ప, వందో వందో రెండు వందలు మూడు వందలు వెయ్యి వందలు వచ్చింది. ఆడాళ్ళు వచ్చారు, మగాళ్ళు వచ్చారు, మగాళ్ళు వచ్చారు. నేను ఎట్ట మట్టి తీసి, చేతి మీద మట్టి తీసి, ఈ మట్టి సాక్షి నేను పోలేరు పోలే తెలంగాణ ఇది ఖమ్మంలో ఎక్కడ నేను పాలేరులో నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తా, నేను ఇది చేస్తా, ముఖ్యమంత్రిని అవుతా. కనీసం నువ్వు కనీసం ఇంత చెప్తే జనం అనుకుంటారు, అమ్మా మేడం మాకు అద్దరు కొట్టింది అద్దరు కొట్టింది అంటే. ఒక సడన్ నైట్ ఎవడికి చెప్పకుండా Chandrababu ఎలా పారిపోయాడు ఆంధ్రప్రదేశ్, అటు నువ్వు పారిపోయి వస్తావా?
ఎట్టొస్తుంది నీలాంటి వాళ్ళ క్రెడిబిలిటీ? ఏమైంది? పాలేరు నుంచి ఓడు గెలుస్తాను వచ్చేస్తాను ఎందుకు? మరి నువ్వు నీ పక్కన నమ్మినా ఏమైపోయింది? కార్యకర్తలు ఏమైపోయారు? ఆడవాళ్ళు ఏమైపోయారు? ఎందుకు తిరగలేకపోయావు? ఎందుకు నువ్వు కనీసం నువ్వు పార్టీలో ఒకసారి ఎలక్షన్ కూడా ఫేస్ చేయకుండానే పారిపోయావే, పార్టీ జెండా పక్కన పడేసి. అసలు నీ క్రెడిబిలిటీ ఉండాలా? ఎందుకు ఉండదు మీకు? మీ మాట జనం నమ్మాలా? ఎందుకు నమ్ముతారు? నువ్వేం పీకావని నువ్వు శుభ్రంగా జెండా పట్టుకున్నావు, శబాష్. తండ్రి తండ్రి ఫోటో పెట్టుకున్నావు, శబాష్. నువ్వు ఎలక్షన్లో ఉండు, ఎలక్షన్లో పోటీ చేయి, ఓడిపో, మళ్ళీ జీరో నుంచి రా. నేను ఓడిపోయాను, నో ప్రాబ్లం, మళ్ళీ జనాల్లో ఉంటా, ఆ ప్రభుత్వాన్ని ఎండగడతా, అవినీతి ఎండగడతా. నీకు ఇంకో లక్ష మంది వెనకొస్తారు. నీకు ఓపు లేదు, ఓర్పు లేదు, సహనం లేదు. అబ్బా మళ్ళీ కూడా ఐదేళ్ళు తిరుగుతాడులేబా అని మళ్ళీ అక్కడ పారిపోయావా? అక్కడ అన్న కదా, అన్న కూడా తల కొట్టేద్దాం అనుకున్నావా? ఇక్కడ ఎందుకు మానేశావు? ఆడ ఎందుకు వెళ్ళావు? ఇక్కడ ఎందుకు మానేశావు? కారణం చెప్పు, నువ్వు చెప్పు మహేంద్ర. లేదు, because of power.